Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది <clears throat> Gaya, బుద్ధ గయాలోని మహాబోధి టెంపుల్. ఇదే ఈ బుద్ధ టెంపుల్స్లో మెయిన్ టెంపుల్ ఇదేను. ఇక్కడేను గౌతమ్ బుద్ధునికి జ్ఞానోదయం, బోధి చెట్టు కింద జ్ఞానోదయం అయినటువంటి గుడి ఇది. ఈ గుడులన్నింటిలో కల్లా ఇదే ఫేమస్ అన్నమాట. బుద్ధ గయాలో మహాబుద్ధ టెంపుల్ ఇది. అది దూరంగా కనిపిస్తుంది కదా, అదేను టెంపుల్ గోపురము. లోపలికి కెమెరా not allowed, అందువల్ల బయట నుంచి కొంచెం షూట్ చేశాను. ఇక్కడ బోధి వృక్షం కూడా ఉంది. ఆ బోధి వృక్షము కింద కొంచెం ధ్యాన మందిరం లాగా కట్టేసి అంతా కూర్చొని ధ్యానం చేస్తున్నారు. బోధులు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. చైనీస్ వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళంతా లోపల చాలా నీట్నెస్గా పెట్టేసి అంతా ఏదో ధ్యానంలో కూర్చొని ఉంటున్నారు. చాలా బాగుంది లోపల టెంపుల్ అయితే. మనం చూసిన మిగతా బుద్ధ విగ్రహాల్లాగే ఇక్కడ కూడా ఉంది. లోపలైతే చాలా పెద్ద విగ్రహం ఉంది ఇక్కడ. మిగతా వాటి మీద డెకరేషన్ అదంతా ఇంకా డిఫరెంట్గా ఉంది. వాళ్ళ సంస్కృతిని బట్టి పెయింటింగ్స్ అన్నీ వేసున్నారు. చాలా అద్భుతంగా ఉంది. మీరు వెళ్తే ఖచ్చితంగా చూడండి. అక్కడ ధ్యానం చేసే దగ్గర మనము ఒక ట్వంటీ రూపీస్ అలాగానే ఇచ్చామంటే బోధి వృక్షం నుంచి ఒక ఆకును చుంచి మనకిస్తారు. దాన్ని మనము తీసుకెళ్తే ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. మీరు తప్పకుండా అలా కూడా తీసుకోండి. కెమెరా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఏమనుకోవద్దు. ఇక్కడితో ఈ గయాలోని బుద్ధ గయాలోని టెంపుల్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. మామూలుగా ఇంకా గయాలో మూడు టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా సందర్శిద్దాము. వాటిని కూడా వీడియో పెడతాను. నెక్స్ట్ వీడియోని మళ్ళీ మిస్ కాకుండా చూస్తే మీకు గయాలోని ఒక అమ్మవారి శక్తిపీఠం కూడా ఉంది. ఆ శక్తిపీఠం కూడా మంగళాదేవి శక్తిపీఠం అన్నమాట. అది అది కూడా మీరు సందర్శించుకోవచ్చు తప్పకుండా. చూడండి, ఇదంతా బుద్ధ గయాలోని మహాబుద్ధ టెంపుల్. ఇందులోకి కెమెరా not allowed, బయట పెట్టుకోవాలి. లాకర్ ఇస్తారు. మన చెప్పుల్ని కెమెరాని మొత్తం బయట లాకర్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. లోపలికి వెళ్ళి దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చి అవి తీసుకోవచ్చు. ఇక్కడ బోధులు ఉంటే కొంతమంది వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నించాము, భాష అర్థం కాలేదు. వాళ్ళతో కొంచెం సెల్ఫీలు దిగాము, కొన్ని ఫొటోస్ దిగాము.
మా వీడియోలు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీ లైక్ వల్ల మాకు అమౌంట్ వస్తుంది అనుకుంటున్నారేమో కానీ అమౌంట్ ఏం రాదండి. కానీ ఇంకొంచెం ఎక్కువ మందికి షేర్ అవుతుంది మన వీడియో, అంతే. Thank you watching for Venkat Don.